నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కట్టకింద వడ్డిపాలెంలో వైసీపీ నాయకులు రెచ్చిపోయారు. దాడులు చేస్తూ ఇళ్లల్లోకి చొరబడి వస్తువులు ధ్వంసం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావును అడిగి తెలుసుకుందాం. రాజారావు, వైసీపీ నాయకుల హల్చల్కు కారణాలేంటి? వైసీపీ మూకల దాడిలో ఎవరైనా గాయపడ్డారా?
సర్వేపల్లి నియోజకవర్గంలో తెల్లవారుజామున వైసీపీ మూకలు రెచ్చిపోయారు. రాజకీయ విభేదాలతోనే తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తల ఇళ్లపైన దాదాపు మొత్తం 20 ఇళ్లపైన దాడి చేశారు. దాదాపు ఇళ్లలో ఉండే సామాన్లతో పాటు వాహనాలు కూడా ధ్వంసం చేసి పలువురిని గాయపరిచారు. దాదాపు 10 మంది వరకు గాయపడడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. మొత్తం మీద వీరికి గత ఎన్నికల్లో ఉన్న గొడవలు మనసులో పెట్టుకొని నెల్లూరు రవి వర్గంతో పాటు మరో మొత్తం కూడా 10 మందికి పైగా ఈ దాడిలో పాల్గొన్నారని చెప్తున్నారు. పోలీసులు కూడా ప్రతి ఇంటికి వెళ్లి కూడా విచారిస్తున్నారు. ముత్తుకూరు మండలం పిడతాపోలూరు పంచాయతీలో ఉద్రిక్త పరిస్థితి అనేది చోటు చేసుకుని ఉంది. పోలీసులు కూడా ఆ గ్రామంలో తెలుగుదేశం వారిని కూడా నివారించే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ మూకలు దాడి చేసి పరారైపోయారు. పరారైన వారి కోసంగా పోలీసులు గాలిస్తున్నారు. కొందరిని ముత్తుకూరు హాస్పిటల్కి, నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. ఈ ఫర్నిచర్, వాహనాలు ధ్వంసమైన వాటన్నిటిని కూడా పోలీసులు మొత్తాన్ని పరిశీలించి అక్కడ ప్రతి ఇంటిలో ఎలాంటి నష్టం జరిగింది, దాడికి వచ్చిన వారి పేర్లు కూడా అన్నింటినీ కూడా నమోదు చేసుకుని కేసు నమోదు చేస్తున్నారు. అయితే కొందరు ఇళ్లలో టీవీలు, ఫర్నిచర్ కూడా ధ్వంసమైన పరిస్థితి అక్కడ మనకు కనిపిస్తుంది. ఇది ప్రధానంగా రాజకీయ కక్షల నేపథ్యంలోనే ఈ వైసీపీ మోకలు దాడి చేసినట్లుగా మన పోలీసులు కూడా విచారణలో తేలింది.
ధన్యవాదాలు రాజారావు.
ఈరోజు ఉదయం సుమారు 8:30 గంటల ప్రాంతంలో పిడతాపోలూరు వడ్డిపాలెం విలేజ్లో ఒక వర్గం ఇంకో వర్గం మీద దాడి చేసి గాయపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే కొంతమంది ఇళ్లలో కూడా కిటికీ అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఇంజూర్డ్ దాదాపు 5 నుంచి ఒక 6 మంది ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరుకు పంపించాము. కేసు నమోదు చేశాము, దర్యాప్తు చేస్తున్నాం. ఎవరైతే దాడికి పాల్పడ్డాడో వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళని జైలుకి పంపించడం జరుగుతుంది. Thank you. రాజకీయ కోణం ఏం లేదు, ఇవి అందరూ ఒడ్రోళ్లే, ఒకే క్యాస్ట్. దీంట్లో పార్టీల పరంగా ఏం లేదు. వాళ్లే లోపల లోపల చిన్న చిన్న గొడవలతోటి గొడవ పెట్టుకొని ఈ నెలలోనే ఇది రెండో ఇన్సిడెంట్ కాబట్టి నాన్ బెయిలబుల్ కేసు కట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
పోతున్నారు సార్. వాళ్ళు వెనక ముందు ఒక 20 మంది దాకా అక్కడ కూర్చొని ఉన్నారు. హెల్మెట్ పెట్టుకుని డ్యూటీ పోతుంటే అందరు పట్టుకొని కొట్టేస్తారు సార్. అక్కడ రవి అన్న అతను, నారాయణమ్మ అని వాళ్ళందరూ పిల్లకాయలు ఉసుగొలుపుకొని వాళ్ళందరూ అక్కడ కూర్చోబెట్టి నారాయణమ్మ, రవి, పాలయ్య, మనోజు, వాళ్ళ పిల్లకాయలు, ఆ పక్క వాళ్ళందరూ, కాజోగూడ వాళ్ళందరూ ఆడ నిలబడుకొని నేను అందరినీ షూ వేసుకొని హెల్మెట్ వేసుకొని రెడీ అయిపోతుంటే ఆపి మరీ కొట్టేశారు సార్. గొడవలు ఉండే సార్. ఎవరు నాకు కొట్టేయాలి, ఎవరు నాకు కొడితే వీళ్ళు కూడా వస్తారని చెప్పి డ్యూటీ పోయి పట్టుకొని కొట్టేశారు సార్ అక్కడ.
నవీను, గోవింద భయ్య ఏం చేయాలి చౌకీర్తి వీళ్ళందరూ కూర్చో ఉన్నారు. ఈ అబ్బాయి ఒక్కడే వస్తున్నాడు హెల్మెట్ మీద పడి కొట్టారు. అవునా హెల్మెట్ దగ్గర పరిగెత్తాడు పిల్లోడు ఆడికి పరిగెత్తడంతో అందరూ వచ్చి పడిపోయారు సార్. ఈ విధంగా ఆడి ధ్వంసం చేశారు సార్. ఇది జరిగింది.